ఇది ప్యాలెస్టైన్ పైన గత డెబ్బై ఏళ్లకు పైగా ఇది జరుగుతూనే ఉంది. మారణ హోమం అంతా ఇజ్రాయెల్ ప్యాలెస్టైన్ పైన దాడులు చేయడం అంతా జరుగుతుంది. కానీ గత రెండేళ్లలో ఎంత విస్తృతంగా ఈ దాడులు జరిగాయి అన్నది మనందరం చూస్తున్నాం. దానికి నిరసనగానే పూర్తిగా ప్రపంచమంతటా కూడా అన్ని దేశాల్లో విద్యార్థులు, యువత ముందరికొచ్చి రోడ్ల మీదకి వచ్చి నిరసన ప్రకటిస్తున్నారు. అమెరికాలోని యూనివర్సిటీల్లో ఎప్పుడూ ఇలాంటి పొలిటికల్ విషయాలు చర్చలోకి రాని అమెరికాని యూనివర్సిటీల్లో, హార్వర్డ్లో, ఇలాంటి యూనివర్సిటీల్లో కూడా పూర్తిగా ఎన్ని నిరసనలు జరిగాయి, విద్యార్థుల ఎన్ని నిరసనలు చేశారు అన్నది కూడా చూసాము. సో కానీ భారతదేశంలో ఇట్లాంటి నిరసనలు కానీ, లేకపోతే ఇలాంటిగా పూర్తిగా విద్యార్థుల నిరసన కానీ, యువత నిరసన చేయడం కానీ, లేదా సామాన్య ప్రజలు దీనికి సపోర్ట్గా రావడం కానీ చాలా తక్కువగా చూసాం. సో ఇది దీనిపైన ఒక సైలెన్స్ ఉంది ఇక్కడ. సో అవేర్నెస్ ఇక్కడ తీసుకురావాలని, ఇంకా ప్రజల్ని దీనికి మద్దతుగా, పాలస్తీన్కి మద్దతుగా ప్రజలు దీనికి నిలబడాలి. అప్పుడే ఏదైనా మార్పు వస్తుంది. ఇప్పుడు స్టార్ బక్స్, ప్యూమా, మనం ఇవన్నీ చూసాం. మెక్డొనాల్డ్స్ కూడా ఇజ్రాయలీ డిఫెన్స్ ఫోర్సెస్కి వాళ్ళు దాడులు చేస్తున్న సమయంలో వాళ్ళకి తిండి వాళ్ళకి సప్లై చేశారు. సో ఇలాంటి కంపెనీలకి ఏదైతే మనం కంపెనీలని టార్గెట్ చేసి ఎప్పుడైతే నిరసన చేస్తామో అప్పుడే కంపెనీలు కూడా వెనక్కి తగ్గుతాయి అన్నది కూడా మనం ఇప్పుడు ప్రూవ్ అయింది. అది అపార్థైడ్ టైంలో ఆఫ్రికాలో కానీ ఇప్పుడు కూడా ప్యూమా లేదా స్టార్ బక్స్ ఆరు వందల అవుట్లెట్స్ క్లోజ్ చేస్తుంది. సో ఇదంతా కూడా పూర్తిగా ప్రపంచవ్యాప్తంగా మనుషులందరూ బయటకు వచ్చి వాళ్ళ నిరసన తెలిపి, ఇది మతపరమైన యుద్ధం అసలే కాదు. చాలా మీడియాలో ఇది మతపరమైన యుద్ధంగా దీన్ని చూపిస్తున్నారు, చిత్రీకరిస్తున్నారు. కానీ అది కాదు. గాజాలో, పాలెస్టైన్లో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. యూదులు ఉన్నారు, తర్వాత ముస్లింలు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది మతపరమైన యుద్ధం కాదు, అసలు యుద్ధమే కాదు. ఎందుకంటే ఒక దేశం పూర్తిగా అన్ని సామ్రాజ్యవాద దేశాల మద్దతుతో ఇంకొక కనీసం స్టాండింగ్ ఆర్మీ కూడా లేని దేశం పైన అది చేస్తున్న దాడి ఇది. సో ఇది యుద్ధం అని కూడా అనడానికి లేదు. ఈ దాడి ఆగాలని సామాన్య ప్రజలు, చిన్నపిల్లలు, పదిహేను వేలకి మంది పిల్లలు ఆహారం అందకుండా చనిపోయారు. సో ఇట్లాంటి ఫుడ్ క్రైసిస్, సీజ్ అన్నది, హ్యూమన్ మేడ్ ఫుడ్ క్రైసిస్ అన్నది ఇరవై ఒక శతాబ్దంలో మనం ఇది ఒక్కటే చోట చూస్తున్నాం. ఒక్కటే దేశం ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు స్వాతంత్రం రాకుండా ఉన్న దేశం ఒకటే. అది కూడా డెబ్బై ఏళ్ల నుంచి ఆ దేశం ఏం లేదు, రాళ్లతోని, తర్వాత స్లింగ్ షాట్స్తోని, వీటితో వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్ళు ఒక సామ్రాజ్యవాద దేశాలకి, ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద సామ్రాజ్యవాద దేశాలకి విరుద్ధంగా డెబ్బై ఏళ్లకు పైగా వాళ్ళు కేవలం రాళ్ళు రప్పలతోనే వాళ్ళు పోరాడుతున్నారు. సో ఇంత దారుణం జరుగుతున్నా కూడా కనీసం మానవత్వం ఉన్న ఏ మనిషి అయినా కూడా మనిషి అనిపించుకోవాలంటే ప్రస్తుతం ఇదే కొలమానం. దానికి విరుద్ధంగా మనం బయటకు రావాలి, దానికి విరుద్ధంగా మనం నిరసన తెలపాలి, మనం చేయగలిగింది మనం చేయాలి. ఇది మనుషులు అనిపించుకోవడానికి ప్రస్తుతం ఉన్నది ఇది కొలమానం అని మేము నమ్ముతాం. అందుకని ఈ అవేర్నెస్, ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అందరి దగ్గరికి తీసుకెళ్ళాలని మేము దీని గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తాం.
నెక్స్ట్ ఏం చే ఏం చేయబోతా ఉన్నారు ఇంకా నిరసనగా?
ప్రస్తుతానికైతే ఇంకా ఏమీ ప్లాన్ లేదండి.
అంటే ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో కంపెనీలు సపోర్ట్ చేస్తున్న వాటిని వ్యతిరేకిస్తే తగ్గిపోతే అవకాశం ఉంటుందా? లేదంటే కంప్లీట్‌గా యుద్ధం ఆపేస్తే అని చర్చలు జరిగితే బాగుంటుందా?
యుద్ధం ఆపాల్సిన చర్చ ఖచ్చితంగా జరగాలి. కానీ ఈ టార్గెటెడ్ అప్రోచ్ ఏదైతే ఉందో కంపెనీలని పూర్తిగా చేయడం,
అయిపోయింది. అయిపోయింది. కంప్లీట్ అయిపోయింది. ఆ!
కంపెనీలని బాయ్కాట్ చేయడం అన్నది చాలా, కంపెనీలు టార్గెటెడ్ బాయ్కాట్ అన్నది చాలా పనిచేస్తుంది. సో అది మనం చూస్తున్నాం. దాంతో పాటుగా పూర్తిగా ఈ దాడులు ఆపాలి. ఇజ్రాయెల్ దేశం అసలు ఉనికిలోకి వచ్చిందే పాలస్తీనా దేశాన్ని అణిచివేసి. సో పాలస్తీనా దేశానికి స్వతంత్రం ఉండాలి. తర్వాత ఇజ్రాయెల్తో భారతదేశం అన్ని రకాల దౌత్య సంబంధాలను, కల్చరల్, అకాడమిక్ టైస్ తెంచుకోవాలి అని మేము డిమాండ్ చేస్తున్నాము.
సో మేము పాలస్తీనాకు సంఘీభావంగా దేశం అంతటా ఎన్నో ఆ, నగరాల్లో ఈ ప్రొటెస్ట్ ఆర్గనైజ్ చేస్తున్నాం. హైదరాబాద్లో కూడా చేసినాం, ఇక్కడ Dharna Chowk లో. మా ఉద్దేశం ఏంటంటే రెండేళ్లగా seventh October twenty twenty three నుంచి ఇజ్రాయెల్ ఒక మారణ హోమం నడుపుతుంది గాజా స్ట్రిప్లో. ఇప్పటి వరకు అరవై వేల మందికి పైగా చనిపోయారు. వాళ్ళలో ఇరవై మే- మ- వేల మంది పిల్లలే. అక్కడ ఇవాళ ఒక ఫ్యామైన్ ఒఫిషియల్గా యుఎన్తో సహా అన్ని ఆర్గనైజేషన్స్ డిక్లేర్ చేసినా కూడా ఇజ్రాయెల్ బాంబులు ఆ, ఆ, కు- కురిపిస్తానే ఉంది, అక్కడ వాళ్ళని చంపుతానే ఉంది. అక్కడ వాళ్ళకి సహాయం కోసం చేరే వాళ్ళపై కూడా బాంబులు కురిపించి వాళ్ళని అరెస్ట్ చేసి టెర్రరిస్ట్ లాగా ట్రీట్ చేస్తుంది. దీని అంతటికీ వ్యతిరేకంగా ప్రపంచం అంతటా దో- ఆ, ఎవరైతే న్యాయం కోసం, ప్రజాస్వామ్య హక్కుల కోసం, ఒక దేశపు స్వాతంత్రం కోసం అర్థం చేసుకుంటారో, వాళ్ళ గుండెలో ఒక కదలిక ఉంటుందో వాళ్ళందరూ ఇవాళ ఫలస్తీనా కోసం పోరాడుతున్నారు. లక్షలాది మంది సంఖ్యలో దే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల్లో ప్రజలైతే వచ్చి వాళ్ళ కోసం పోరాడుతున్నారు, గలమెత్తుతున్నారు. మనం చూడగలిగింది ఏంటంటే ఇవి అన్ని దేశాల్లో పాలక వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇజ్రాయెల్ తోటి నిలబడుతున్నారు. వాళ్ళతోటి డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా ట్రేడ్ డీల్స్ చేసుకుంటున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు వాళ్ళు న- నడిపే మారణ హోమంలో వీళ్ళకి కూడా లాభం ఉండేటట్టు చూసుకుంటున్నారు. కానీ సామాన్య ప్రజలు ఇది, ఓ, ఫిలిస్తీన్లో జరుగుతున్నది ఒకటి స్పష్టంగా చెప్పింది ఏంటంటే, ప్రతి దేశంలో పాలక వర్గం ఒకటి, పాలించబడే వర్గం ఒకటి. మనందరం ఆ, వాళ్ళు కూడా మన దేశంలో ఉన్నారని మనం అదానీలు అంబానీలతోటి మన ప్రయోజనాలు వెతుక్కోకుండా, ఎందుకంటే వాళ్ళ దోపిడీ ఇజ్- ఫలస్తీనాలో మరణ హోమంతో ఉంటుంది, ఇక్కడ వాళ్ళ కార్మికుల మీద కూడా ఉంటుంది కదా, వాళ్ళ ప్రజల మీద కూడా ఉంటుంది. వీటన్నిటిని మనం గుర్తించి మన అసలు అలైస్ ఎవరైతే ఉన్నారో దీంట్లో పాలస్తీనా ప్రజలు, వాళ్ళతో నిలబడటం ఇవాళ మన కర్తవ్యం అని మనం గుర్తించాలి. మనం కూడా స్వాతంత్రం కోసం పోరాడం, మన యాన్సెస్టర్స్ కూడా తెలుసు, వాళ్ళ జీవితాల త్యాగంతోనే మనం ఇవాళ నిలబడుతున్నాం మన కంట్రీలో. అట్లాంటప్పుడు ఇది మన కర్తవ్యం, మనందరం కలిసి ఇవాళ పిల్- పాలస్తీనా కోసం నిలబడడం అన్నది.
రీసెంట్‌గా ట్రంప్ కూడా ఒకసారి చర్చలు చేశారు కదా! దాని గురించి ఎండ్ పడే అవకాశం ఏమైనా ఉందా?
అది పాలస్తీనా ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. మేము నమ్మేది ఏంటంటే ట్రంప్ కానీ నేతన్యాహు కానీ ఈ నేతలు ఎవరూ పాలస్తీనా ప్రజల ప్రయోజనాల కోసం నిజంగా పనిచేయరు. అక్కడ పాలస్తీనా ప్రజలు వాళ్ళు నడుపుకునే రెసిస్టెన్స్ ఏదైతే ఉందో, వాళ్ళు ఎంచుకున్న లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోరాడేది, వాళ్ళు తీసుకునే నిర్ణయాల మీదే అది వాళ్ళ హక్కు. కానీ వాళ్ళ స్వాతంత్రం కోసం జరిగే పోరాటం, వాళ్ళ కోరిక, వాళ్ళ అణగారని స్పిరిట్ ఏదైతే ఉందో దాని వెనుక మనం అందరం కదిలి వచ్చి నించోవాల్సిన అవసరం ఉంది.
ఓకే. నెక్స్ట్ అంటే ఇప్పుడు దీంతోనే ఆపేస్తారా? నెక్స్ట్ ఏమన్నా నిరసన కార్యక్రమాలు చేపట్టారా?
మేము రెగ్యులర్గా సిటీలో ఎన్నో సిటీస్లో కంట్రీ వైడ్గా రెగ్యులర్ బీడిఎస్ క్యాంపెయిన్స్ నడుపుతూ ఉంటాము. బాయ్కాట్, డైవెస్ట్మెంట్, శాంక్షన్, ఇజ్రాయెల్తో సంబంధాలు ఉన్న కంపెనీలని, సంస్థల్ని బహిష్కరణ చేయడము. బట్ ఆ క్యాంపెయిన్స్ మేము ఇంకా కొనసాగిస్తూనే ఉంటాము. ఎన్నో వర్కింగ్ క్లాస్ ఏరియాస్లో, స్టూడెంట్ ఏరియాస్లో, మార్కెట్ ప్లేసెస్లో, నేబర్హుడ్స్లో మేము ఇది నడుపుతూ ఉంటాము, ముందు కూడా నడుపుతూ ఉంటాము. ఎందుకంటే దాంతో మనం ఈ ఇజ్రాయెల్కి వస్తున్న బలం ఏదైతే ఉందో దాని వెన్నుముక్కపై మనం గాయం చెప్ తెంచొచ్చు అనమాట. దాని ఎకనామిక్ బ్యాకింగ్ ఏదైతే ఉందో, ఎన్ని బిలియన్ డాలర్లు దానికి ఈ కంపెనీలు, యుఎస్ వంటి దేశాలు ఇస్తున్నాయో దానికి మనం వ్యతిరేకంగా ఉండడం, దాన్ని మనం పోరాటం ఇవాళ ఎంతో అవసరం. సో అది మనం చేయగలిగే పని కూడా. మనం రోజువారీ వాడే సామా సామాన్లు ఏవైతే ఉన్నాయో, యూనిలీవర్ కానీ, ప్రాక్టర్ గ్యాంబుల్ కానీ, టాటా కానీ, మెక్డానల్డ్స్, స్టార్ బక్స్, వీటన్నిటిని వీటన్నిటికీ ఇజ్రాయెల్తో సంబంధాలు ఉన్నాయి. వీటిని మనం వాడటం ఆపి ఆల్టర్నేటివ్ ఏదైనా వాడితే మనం ఇంతమంది మీకు తరలి వచ్చాము, ఇంకా ఎక్కువ మంది దగ్గరికి ఇది చేరి మనందరం దాన్ని బహిష్కరణ చేస్తే తప్పక ఇజ్రాయెల్కి అది ఎఫెక్ట్ అవుతుంది, అవుతుంది కూడా.
కంట్రోల్‌లోకొస్తుంది.
మీరు చూడండి, మెక్డానల్డ్స్, కేఎఫ్సి, స్టార్ బక్స్ వీటన్నిటి రిపోర్ట్స్ మీరు తీసుకొని చూడండి. గత కొన్ని క్వార్టర్స్గా రికార్డ్ లాభ నష్టాలు జరుగుతున్నాయి కంపెనీలకు, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజలు వాటిని బహిష్కరిస్తున్నారు.
ఓకే. ఫైనల్‌గా ఏం చెప్తారు?
మేము చెప్పేది ఏంటంటే మీరందరూ కూడా ఈ మూవ్మెంట్లో జాయిన్ అవ్వండి. బీడిఎస్ మూవ్మెంట్ని Indian People in Solidarity with Palestine తోటి టచ్లోకి రండి. మా మేము నడుపుతున్న క్యాంపెయిన్లో భాగం కండి. ఎన్నో రకాలుగా మీరు భాగం కావచ్చు. దాంట్లో క్యాంపెయిన్లోకి రావటం, ఆర్థిక సహకారం చేయటం. ఆర్థిక సహకారం ఈ పూర్తి క్యాంపెయిన్కి కేవలం ఇండివిజువల్ కాంట్రిబ్యూషన్స్ నుంచి వస్తుంది. మేము ఒక్క కంపెనీ నుంచి, పార్టీ నుంచి, కార్పొరేట్ నుంచి, ఎన్జిఓ నుంచి ఒక్క పైసా కూడా తీసుకోము. ప్రజల పోరాటం ప్రజల బలం మీద నడుస్తుంది. అట్లాంటప్పుడు మీరందరూ మనందరం కలిసి ఒక సెన్స్ ఆఫ్ సాక్రిఫైస్ తోటి ఈ క్యాంపెయిన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. పాలస్తీనాలో ప్రజలు జరుగుతున్న పోరాటంలో ఒక చిన్న ఫ్రాక్షనే మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ప్రొటెస్ట్ని ఎట్లా పోలీసులు ఏదేమైనా కూడా త్వరగా కంప్లీట్ చేయడానికి పర్మిషన్ సరిగ్గా ఇవ్వకుండా మౌఖిక పర్మిషన్ ఇచ్చామని చెప్పి చెప్పి వర్బల్ పర్మిషన్ ఇచ్చామని చెప్పి లాస్ట్ మినిట్కి ఇట్లా ముందే ఎండ్ చేయడం, ఈ పనులన్నీ మనం చూస్తున్నాం. ఇక్కడ మనం నుంచి తర్వాత మాట్లాడడం కూడా మాట్లాడుకునేవట్లేదు. ఇది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. సో స్పష్టంగా మనకు తెలుస్తుంది మన దేశంలో కూడా ఇవన్నీ జరుగుతున్నాయి అన్నప్పుడు మనం ప్రజలు ముందుకు రావాల్సిన అవసరం ఉంది, పోరాడాల్సిన అవసరం ఉంది అన్నదే మా సందేశం.